వ్యాసపూర్ణిమ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వ్యాస పూర్ణిమనే భారతీయ సాంప్రదాయంలో గురు పూర్ణిమ అని వ్యవహరిస్తారు. వ్యాసుని జన్మతిథి ఆషాఢ పూర్ణిమగా బ్రహ్మాండ పురాణం చెబుతుంది. కాబట్టి గురు విష్ణు అంటూ గురుధ్యానం చెయ్యాలి. బ్రహ్మ సమక్షంలో చేసిన పాపం విష్ణు సన్నిధిలో నశిస్తుంది. విష్ణు సన్నిధిలో చేసిన పాపం శివ సన్నిధిలో నశిస్తుంది. శివుని సన్నిధిలో చేసిన పాపం గురు సమక్షంలో నశిస్తుంది. అందుకే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర అన్నారు. శ్రీకృష్ణుడు గీతోపదేశం ద్వారా జగద్గురువైతే, శక్తివంతమైన సంస్కృతికి దానికి అవసరమైన విశాల వాన్మయాన్ని సృష్టించిన వ్యాసుడు లోకానికే గురువు. వ్యాసో నారాయణ స్వయం. సర్వగురువులకు గురుస్థానీయుడు వేదవ్యాసుడు. వ్యాసుడు భారతీయ సంస్కృతిని రూపుదిద్ది వేదాలను విభజించి కౌరవ పాండవగాథను మహాభారతంగా నిర్మించాడు. మహాభారతం పంచమ వేదంగా ప్రసిద్ధికెక్కింది. సర్వోపనిషత్తుల సారమైన గీతను గ్రంథస్థం చేశాడు. సన్యాసులు వేద భగవానుని పూజిస్తారు. వ్యాస భగవానుడు ఈరోజు బ్రహ్మసూత్రాది రచనలు చేసి జగద్గురువైనాడు. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే వ్యాసమహర్షి వంటి మహాపురుషుడు నభూతో నభవిష్యతి. ఆయన పుడుతూనే సరస్వతీ తీరంలో తపస్సు చేయటం వల్ల ఆయనకు సమస్త విద్యలు కరతలామలకం అయ్యాయి. ధర్మస్వరూపం ఆయనకు తెలిసినట్లు మరెవ్వరికీ తెలియదు. ఆయన వేదరాశిని, అందులోని భాగాల ఉపయోగాన్ని, స్వరూపాన్ని బట్టి ఋక్, యజస్, సామ, అథర్వణ వేదాలను విభజించి వేదవ్యాసుడయ్యాడు. పరబ్రహ్మ జ్ఞానాన్ని క్రోడీకరించి బ్రహ్మసూత్రాలను వ్రాశాడు. వివిధ దేవతల ఉపాసనా మార్గాలను క్రోడీకరించి అష్టాదశ మహాపురాణాలను వ్రాశాడు. అందరికీ ఉపయోగించే ధర్మాన్ని, దాని సూక్ష్మాంశాలను వివరిస్తూ సమకాలిక చరిత్ర మహాభారతం 18 పర్వాలతో, అనేక కథలతో 1,25,000 శ్లోకాలను వ్యాసమహర్షి చెబితే వినాయకుడు వ్రాశాడు. అందుకే వ్యాసుల మాట అందరికీ వ్యాసోప్రోక్తమని ప్రమాణం. వ్యాసమహర్షి జగద్గురువులు. వారి ద్వారా లోకానికి అందించిన ధర్మాలనే గురువులు మనకు అందజేస్తారు. కాబట్టి ఆ జగద్గురువును మన గురువుల యందే దర్శించి ఆరాధించాలి. అందుకే సంప్రదాయజ్ఞులు వ్యాస పూర్ణిమను గురు పూర్ణిమగా నిర్ణయించారు. వ్యాసుడు తన శిష్యులలో పైలుకిడి ఋగ్వేదాన్ని, వైశంపాయనునికి యజుర్వేదాన్ని, జైమినికి సామవేదాన్ని, హనుమంతునికి అథర్వణ వేదాన్ని అప్పగించి లోకంలో వ్యాప్తి చెందింపజేశారు.